లోపలికి వస్తే ఎయిర్పోర్ట్ గోడ, దీనికి ఇంకా వెళ్ళే ముందు ఇంకొంచెం ఒక దాదాపు ఒక 1 కిలోమీటర్ అటు ఇటు వస్తే మనకి కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారి గెస్ట్ హౌస్ లాంటిది కనబడుతుంటుంది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టున్నది. ఆయన పోస్టర్లు, బ్యానర్లు, ఈ వ్యవస్థ అంతా ఇక్కడ కనబడుతుంటుంది. చాలా మంది అందులో ఉన్నారు. అప్పుడప్పుడు కూడా ఆయన వస్తుంటాడు. యాక్చువల్గా ఏంటంటే ఈ టోటల్ వెంచర్లో ఈయన లక్ష్మారెడ్డి అండ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అండ్ వర్టెక్స్ వర్మ, వివిఆర్ వర్మ ఇద్దరు కలిసి దీన్ని తీసుకున్నారు. కాకపోతే ఇద్దరి మధ్య ఏదో దగ్గర మధ్యలో గొడవలు వచ్చినాయి. ఒక 5 ఎకరాలకు సంబంధించిన దాంట్లో ఇంత అంత అని ఏదో దగ్గర గొడవ అయింది. గొడవ అయిన తర్వాత ఈయన కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. ఆ వివాదం ఇంకా వీళ్ళది నడుస్తూనే ఉన్నది. కానీ మొత్తం వెంచరు ఈ దళితుల దగ్గర నుంచి భూములు తీసుకున్నది, కథా వ్యవహారం అంతా ఇద్దరు కలిసే చేసారు. కాకపోతే ఈయన లక్ష్మారెడ్డి ఏం చెప్తున్నాడంటే, నేను అమెరికాలో ఉన్న సమయంలో, అమెరికాలో ఉన్నప్పుడు వీడు మొత్తం లంగ పని చేసిండు, దాని తర్వాత నేను ఈ తప్పు అని చెప్పినా అని అంటాడు. కానీ వాళ్ళ రైతులే మనకి ప్రత్యక్షంగా మనతో మాట్లాడారు. వాళ్ళు రైతులు ఏమన్నారు, లేదు లేదు ఇద్దరు కలిసే చేసిరు, మేము 2020 నుంచి వీళ్ళతో కొట్లాడుతూనే ఉన్నాము, అన్యాయం చేసిర్రు, రోడ్డు కోసం వాడుకుంటామని ఒక 5 లక్షల రూపాయలు ఇస్తే దాన్ని ఏకంగా పట్టా కింద వాళ్ళే భూములు తీసుకున్నారని వాళ్ళు మాట్లాడారు. సో ఇది ఆయన కేఎల్ఆర్కి సంబంధించిన గెస్ట్ హౌస్, ఇది ఇందులోనే ఉంది. ఇది కూడా మనం ఈ నిజ నిర్ధారణ దాంట్లో మనం చూపించాల్సిన ప్రధానమైన అంశం ఇది. ఎందుకంటే నాకు సంబంధం లేదంటే ఆయన గెస్ట్ హౌస్ కూడా ఇందులో ఉన్నది. ఇప్పుడు మనం నేరుగా ఎయిర్పోర్ట్ గోడని టచ్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుకెళ్తే ఇంకా అది ఎయిర్పోర్ట్ గోడ వస్తుంది. ఇప్పుడు చేయాల్సిన పని రంగనాథ్దే. ఇప్పుడు మనం నిలబడ్డది కల్వర్ట్, 150 ఫీట్ల రోడ్డు పైన వేసిన కల్వర్ట్ ఇది. చూడండి, ఇది కల్వర్ట్ మనకు కనిపిస్తుంది. ఆ ముందుది చెరువు కనబడుతుంది కదా, సూరన్ చెరువు. అది సూరన్ చెరువు. ఇంతవరదాకా చెరువే ఇది, టోటల్ FTL ఏరియానే ఇది. మనకు వాళ్ళు మట్టి పోసినటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ కనబడతాయి. ఎట్లా ఎంత హైట్లో మట్టి పోసి దీన్ని పూర్తి చేసిరు అన్నది. ఇదంతా చెరువే. దాదాపు 57 ఎకరాల విస్తీర్ణం గల చెరువు ఇది. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి 17% ఈ చెరువు కబ్జాకు గురైందని 2024లో మొన్న ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఆయన రిపోర్ట్ చెప్తున్నది. రంగనాథ్ ఏమంటాడంటే, నేను వచ్చిన ఈడ 2 కేసులు పెట్టినా ఇవన్నీ కూలగొట్టినా అంటాడు. ఆయన కూలగొట్టింది ఏం లేదు, చిన్న చిన్న ఈ ప్రీకాస్ట్ వాల్స్ వేసిరు కదా ఈ పక్కన, ఈ 2-3 కూలగొట్టిండు, అవతల పడ్డాడు. మీరు చూడండి నీళ్ళు ఎట్లా పోతున్నాయి, కల్వర్ట్ కట్టిండి ఈడ. అసలు వాటర్ బాడీని డైవర్ట్ చేసే అధికారము ఏ రియల్ ఎస్టేట్ వాడికి కాదు, ఎవరికీ లేదు. అది క్రిమినల్ చర్య. ఒకవేళ కనుక అది చేస్తే వాటర్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళ మీద కేసు పెట్టాలా కలెక్టర్ పరిధిలో ఉంటుంది ఈ యాక్ట్ అంతా కూడా. ఇది చూడండి, ఈ కల్వర్ట్ చూడండి, మనం కల్వర్ట్ మీద నిలబడ్డాం. ఇటు ప్యాన్ చేస్తే ఇదంతా కల్వర్టే. పాషా అటు తిరుగు, 150 ఫీట్ రోడ్లో వీళ్ళు వేసిన కల్వర్ట్ చూడండి.
అది ఇది గవర్నమెంట్ వేయాల్సిన కల్వర్ట్.
గవర్నమెంట్ వేయాల్సింది, ఒకవేళ వేస్తే గవర్నమెంట్ వేయాలి, అసలు ప్రైవేట్ వాడు ముట్టుకునే అధికారమే లేదు. మరి ఇప్పుడు ఇది రంగనాథ్ పనే కదా, ఇది కూలగొట్టడానికి రంగనాథ్కి ప్రైవేట్ ఏం అడ్డం వస్తున్నది చెప్పండి ఒకసారి.
అది కూడా టెండర్ అయిపోయింది.
అంటే ఎంత దుర్మార్గంగా ఈ నిజ నిర్ధారణలో మనం ప్రజలకు చూపిస్తున్న అంశాలు ఇవన్నీ. రంగనాథ్ సమాధానం చెప్తాడా? మరి ఇప్పుడు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు ఎవరి మీద బుక్ చేయాలా? 50 లక్షలు కోటి రూపాయలు ఆ పైన తీసుకున్నది మీరా లేకపోతే వేరే వాళ్ళ?
ఇంత దారుణంగా ఒక రకంగా ఇది భూమినే గ్యాంగ్ రేప్ చేస్తున్నారు మీరు, భూమినే గ్యాంగ్ రేప్ చేస్తున్నారు కదా మిట్ట మధ్యాహ్నం పట్టపగలు. సో ఇది పరిస్థితి.
ఇది 100 ఫీట్ల కాలువ, ఇది 100 మీటర్లు, 100 మీటర్ల కాలువ ఇది.
100
100 మీటర్ల కాలువ మీద దీనికి పర్మిషన్ లేదని చెప్పి ఇరిగేషన్ వాళ్ళే కంప్లైంట్ చేసిర్రు. అయ్యా ఇరిగేషన్ మంత్రి జర నాయనా వచ్చి చూడు మరిడా, ఎవరు పైసలు తిన్నారు ఇంట్లో, ఎవరికి పైసలు ముట్టినాయి, ఎవరికి పైసలు ముడితే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా యాక్షన్ ఎవరు తీసుకోలేదు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి ఎవరి చేతులలో ఉన్నాడు, ఆయనకెంత ముట్టినాయి, ఇరిగేషన్ మంత్రికి ఎంత ముట్టినాయి. ఇప్పుడు రఘు మీద మాట్లాడుతున్నారు కదా, రఘు మీదనైతే ఆధారాలు లేని మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వచ్చి గిది కూడా కొడతా, గిది ఆధారాలు చూపించుకుంటా ఇగో ఇది ఇల్లీగల్ గా కట్టిండ్రు, దీని సంగతి ఏంది నాయన అంటే రఘు 50 లక్షలు తీసుకున్నాడు, కోటి రూపాయలు వాని దగ్గర తీసుకున్నాడు.
ఇది ఆధారం.
ఇప్పుడు వర్టెక్స్ మీద ఎంక్వైరీ జరగాలి, మీ మీద ఎంక్వైరీ జరగాలి, ఇది గులగొట్టాలి, ఇది వెంటనే గులగొట్టాలి. ఇది ఎప్పుడు రేపు గులగొడతారా ఎల్లుండి గులగొడతారా, గులగొట్టరు. లేకపోతే ముఖ్యమంత్రి కూడా దీనిలో పైసలు బరాబర్ తిని ఉంటేనే ఇన్ని రోజుల నుంచి నడుస్తున్నది. వాళ్ళ మీద కేసులు పెట్టాలి ఇప్పుడు.
రైట్, మనం ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడ ఎయిర్పోర్ట్.
సో రీసెంట్ గా జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా డిజిటల్ మీడియాపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, ఇదైతే ఉందో, ముఖ్యంగా మన తొలి వెలుగు రఘు మీద జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాని గురించి నిజ నిర్ధారణ చేయడానికి ఈరోజు డిజిటల్ మీడియా ఛానల్స్ అన్ని కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా వర్టెక్స్ వర్మ, ఆంధ్రాకు సంబంధించిన వర్టెక్స్ వర్మ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి, వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున దళితుల భూములు, ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ కబ్జా చేసి చేస్తున్నటువంటి విషయం తెలుసుకున్నటువంటి రఘు ఇక్కడికి వచ్చి ఒక స్టోరీ చేయడం జరిగింది. దాని గురించి చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ప్రభుత్వం కూడా స్పందించి దాదాపు 26 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఏదైతుందో దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. దాని విలువే 500 కోట్లకు పైగా ఉంటది. ఇలా అదేవిధంగా దళితులందరూ కూడా అక్కడ చైతన్యవంతమైన, మా భూములు కొల్లగొడుతున్నాయి. గతంలో ఈ తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోనే ఈ అంశం ఉండే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం అయింది అని చెప్పేసి దళితులు కూడా సంతోషంలో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ కూడా ఒక రకంగా వాళ్ళు కూడా ఈ మా ల్యాండ్స్ కబ్జా అయినాయి అని చెప్పేసి వాళ్ళు కూడా తేరుకున్నట్టు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో ఈ వర్టెక్స్ వర్మ, ఈ అక్రమ సామ్రాజ్యం ఏదైతే ఉందో, వర్టెక్స్ వర్మ మరియు కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి సంబంధించినటువంటి అక్రమ సామ్రాజ్యంలో వేల కోట్ల అక్రమాలు జరిగినాయని చెప్పేసి తెలుస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా తొలి వెలుగు రఘును ఏ విధంగానైనా డిఫేమ్ చేయాలనేటువంటి దాంతో సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, దానిలో ముఖ్యంగా టీ న్యూస్ అనేటువంటి ఒక ఛానల్ కూడా, దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు, అది బీఆర్ఎస్ పార్టీది. దానిలో సంతోష్ రావు గతంలో ఎండీగా ఉండే, ఇప్పుడు వాళ్ళ భార్య ఎండీగా ఉంది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీ దామోదర్ రావు ఆయన కూడా వన్ ఆఫ్ the director గా ఉన్నారు. వీళ్ళంతా ఎవరు? తెలంగాణను సర్వం దోచుకున్నటువంటి అవినీతి తిమింగలాలు వీళ్ళంతా. నిన్న ఈ రోజే వెలుగు పేపర్లో రావడం జరిగింది. 25 లక్షల ఎకరాల భూములు ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మారిన పట్టాలైనాయని చెప్పేసి ఎవరు ఆ ధరణి సంబంధించిన పోర్టల్ డిజైన్ చేసి 5 సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తున్నటువంటి టెరాసిస్ అనే సంస్థ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ అక్రమాలు తెలుస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళు మనం గతం 5-6 సంవత్సరాలుగా మనం ఏం చేస్తున్నాం, లక్షల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం KCR కుటుంబం దోచుకుంటున్నాం. కానీ లక్షల కోట్ల రూపాయలు కాదు, దాదాపు 25 లక్షల కోట్ల రూపాయలు దొబ్బి తిన్నారు గత 10 ఏళ్లుగా ఈ కల్వకుంట్ల కుటుంబం. సో అలాంటి ప్రయత్నాలు మేము ఎన్నో చేసినాం. ఈ అక్రమాలన్నీ అవినీతిని తీస్తే ఈరోజు మా పైన ఒక రకమైన దుష్ప్రచారం జరుగుతోంది. ఒక్క ఎవిడెన్స్ టీ న్యూస్ లో, అదొక శాటిలైట్ ఛానల్, ఆ ఛానల్ ని నిజ నిర్ధారణ చేయాలి కదా ఈ అంశం మీద. జోగినిపల్లి రోహిణి గారు ఏం చేస్తున్నట్టు, మీ ఎండీగా ఉన్నారు కదా, మీ అవినీతి సామ్రాజ్యం, మీ అవినీతి లీలలు, మీ చాలా రకాల లీలలు మా దగ్గర లేవనుకుంటున్నారా? బరాబర్ దామోదర్ రావు, అదేవిధంగా జోగినిపల్లి రోహిణి, గతంలో డైరెక్టర్ గా ఉన్నటువంటి జోగినిపల్లి సంతోష్ రావు దీనికి సమాధానం చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే సంతోష్ రావు, జోగినిపల్లి రోహిణిల అవినీతి సామ్రాజ్యం ఏదైతే ఉందో అదంతా కూడా కక్కిస్తామని చెప్పేసి కూడా మేము చెప్తూ, ఇంకొకసారి ఇలాంటి చిల్లర మల్లర ప్రయత్నాలు చేసి మాలాంటి వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తే కనుక ఖచ్చితంగా మా సమాజం సోషల్ మీడియా, డిజిటల్ మీడియా చాలా మంది ఇక్కడికి వచ్చారు. ఇది కాక చాలా ఛానల్ ఉన్నాయి, అందరం కూడా తిరగబడితే టిఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉండదు అనే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అదే విధంగా ఈరోజు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఈ వర్టెక్స్ వర్మ, కిచ్చన్ గారు, లక్ష్మారెడ్డి ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క అక్రమ సామ్రాజ్యం వెలికితీస్తే బీఆర్ఎస్ పార్టీ దాన్ని ప్రచారం చేస్తా ఉంది. మీరంతా ఒక్కటే అని చెప్పేసి మరొకసారి తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టుగా మేము వివరిస్తాం. ఇది ఇక్కడితో ఆగదు, ఖచ్చితంగా ఈ వెంచర్ పైన అదే విధంగా మేమే చెప్తున్నాం, రఘు గారు తప్పు చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకొని చెప్తున్నాం, దానిపైన నిజ నిర్ధారణ చేయమని కూడా చెప్తున్నాం. మీరు ఎవరితో చేస్తారు? రంగనాథ్ గారితో చేస్తారా, లేకపోతే హైదరాబాద్ మొత్తం ఉన్న అధికారులతో చేస్తారా, లేకపోతే పహాడి చెరువు సీఏ గారు డైరెక్ట్ నిజ నిర్ధారణ చేస్తారా? బరాబర్ ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం. మేము ఎక్కడ కూడా వెనకాల వేస్తలేం, బరాబర్ చేయాలి, నిజాలు తేల్చాలి. నిజాలు తేల్చకపోతే ఖచ్చితంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఇక బీఆర్ఎస్ పార్టీ టీనీ క్షమాపణ చెప్పాల్సిందే, సోషల్ మీడియా ప్రచారించిన వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కిచ్చన్న గారు లక్ష్మారెడ్డిని కానీ, వర్టెక్స్ వర్మన్ కానీ ఈ అవినీతి సామ్రాజ్యాన్ని మేము అసలు వదిలిపెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వార్నింగ్ ఇస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అన్న అందరికీ నమస్తే. ఇక్కడ మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం అని చెప్పి ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం ఎట్లా జరిగిందో, ఆ తర్వాత తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం తర్వాత మరి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని చెప్పి తెలంగాణ తెచ్చుకున్నాక ఇవాళ మరి ఈ దోపిడీ అంతా ఎట్లా జరుగుతున్నది, మరి దీనిపైన సోషల్ మీడియా ఇంత పెద్ద ఎత్తున యుద్ధం చేస్తూ ఉంటే, ప్రయత్నం చేస్తూ ఉంటే, బయటికి వెలికితీద్దామని ప్రయత్నం చేస్తుంటే ఇట్లాంటి ఆరోపణలతోని చిల్లర మల్లర వ్యాఖ్యలతో ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి బయట ఇలా తెలిసినటువంటి ఈ వార్తకు అనుగుణంగా మనం మన తొలి వెలుగు రఘు అన్న దగ్గరికి అంటే నిజంగా ఫ్యాక్ట్ చెక్ చేద్దామని చెప్పి వచ్చినాం ఇక్కడికి. కారణం మరి నిజంగానే 50 లక్షల రూపాయలు మీరు తీసుకున్నారా, తీసుకుంటే ఎక్కడ పెట్టుకున్నారు, మీకు ఇచ్చింది ఎవరు, అసలు మరి ఇక్కడ నిజంగానే ఇంత పెద్ద అవినీతి జరిగిందా అని చెప్పి కనుక్కుందామని ఇక్కడికి వస్తే నిజంగా బాధిత రైతులు ఇక్కడే ఉన్నారు. చెరువుల కబ్జా కనిపిస్తా ఉంది, పర్మిషన్ లేని రోడ్లు కనిపిస్తా ఉన్నాయి, మరి 340 ఎకరాల విల్లాస్ కనిపిస్తా ఉన్నాయి. మరి ఇవన్నిటికీ పర్మిషన్లు ఎవరు ఇచ్చిండ్రు? మరి రైతుల భూములు కొల్లగొట్టమని ఎవరు చెప్పిండు? లేదా దీంతో పాటు మరి వీళ్ళకి పర్మిషన్ లేకుండా లేకపోతే ఈ అసైన్డ్ భూముల మార్పులు చేర్పిళ్ళు మరి ఇవన్నీ జరగడం మరి ఇల్లీగల్ అని తెలిసినా మరి క్రైమ్ అని తెలిసినా ఎట్లా చేసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చినాం. నిజంగా చెప్తా ఉన్నా, తెలంగాణ తెచ్చుకున్నది మళ్ళా కొంతమంది దోపిడీదారుల కోసమే అని కనిపిస్తా ఉంది తప్ప వేరేది కనిపిస్తలేదు. దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా తను డబ్బులు తీసుకున్నాడా అని చెప్పి అడగడానికి వస్తే తను డబ్బులు తీసుకోవడం కాదు, ఇక్కడ మేము నష్టపోయినాం, మేము బాధపడుతున్నామని చెప్పి ఇక్కడ బాధిత రైతులు కనిపిస్తా ఉన్నారు. వాళ్ళ భూములు ఎట్లా కొల్లగొడతారు, ప్రభుత్వ భూములు ఎట్లా తీసుకుంటారు, దాంతోపాటు మరి పర్మిషన్ లేకుండా రోడ్లు ఎట్లా వేసుకుంటారు, ఈ ఆక్రమణ లేనిది మరి దీని అంతటిని ఎవరు తీసుకోవాలి బయటికి, ఎవరు తీసుకురావాలని చెప్పంటే మరి సోషల్ మీడియా తీసుకొస్తే సోషల్ మీడియాను కూడా ఇలా కావాలని కార్నర్ చేస్తున్నటువంటి ఈ ఏదైతే ఇప్పుడు నడుస్తున్న తతంగం ఉందో దీని అంతటిని కూడా బయటకు తీసుకురావడం కోసము, దీన్ని చెక్ చేయడం కోసం వచ్చినాము. ఇంకా మేము లోపలికి వెళ్ళి మరి ఆనాడు రఘు గారితోని గొడవ పడ్డటువంటి ఆ సేల్స్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళని కూడా అడిగే ప్రయత్నం చేస్తాం. సర్వే నెంబర్తో సహా అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నిటితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం.
సమాజం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విచిత్రమైన ఒక సరికొత్త సమస్యను, తెలంగాణ ప్రజలందరూ గమనించాల్సిన సమస్యను మన ముందుకు తీసుకొచ్చారు. ఇందులోపల ఉన్నటువంటి ఒక విచిత్రమైన కోణం ఏంటంటే, ఇక్కడ వెంచర్ చేస్తుంది కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అని చెప్పి అధికార పార్టీకి చెందిన వ్యక్తి, వర్టెక్స్ అనేట అతను ఆంధ్రాకు సంబంధించిన కంపెనీ. ఇక్కడ జరుగుతున్న దాని మీద అవకతవకల మీద గొంతెత్తి ప్రజల ముందుకు నిజాలను తీసుకొచ్చిన రఘు మీద వ్యతిరేకంగా వార్తలు ఎవరేస్తున్నారు? ప్రధాన ప్రతిపక్షమైనటువంటి భారత రాష్ట్ర సమితికి చెందినటువంటి టీ న్యూస్ చేస్తుంది. ఆ టీ న్యూస్కు ఎందుకంత అవసరం వస్తుంది? ఒకవేళ రూలింగ్ పార్టీకి అవసరం అనుకుంటే రూలింగ్ పార్టీకి ఇబ్బంది కలుగుతుంది, రూలింగ్ పార్టీకి ఇబ్బంది పెడుతుండు, హైడ్రాను ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నప్పుడు వాళ్ళందరూ కలిసి రూలింగ్ పార్టీ వాళ్ళు టార్గెట్ చేయాలి. కానీ విచిత్రంగా ప్రధాన ప్రతిపక్షము రఘును సపోర్ట్ చేయాలి. అట్లాంటి ప్రధాన ప్రతిపక్షం ఈరోజు రఘు మీద టార్గెట్ చేస్తూ వస్తుంది. రూలింగ్ పార్టీ సైలెంట్గా ఉంటుంది. రూలింగ్ పార్టీకి సంబంధించిన కాస్త సానుకూలంగా ఉండే మీడియా అందరూ కూడా సైలెంట్గా ఉంటారు. తెలంగాణ ప్రజలందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునాలి. ఏం జరుగుతుంది అనే విషయానికి మనం అబ్జర్వ్ చేసి చూసినట్లయితే తెలంగాణను దోచుకున్నది, తెలంగాణ సంపదనందరూ దోచుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతిపక్షంలో అధికార పక్షంలో అందరూ కూడా కలిసిమెలిసి రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, తెలంగాణ ప్రజల సంపదను పంచుకొని తింటున్నారు. దొంగలు దొంగలు దోచుకొని ఊళ్ళను పంచుకున్నట్టుగా తెలంగాణను పంచుకొని తింటున్నారు. దీనికి ఆంధ్రాకు సంబంధించిన పెట్టుబడిదారులను ముందు పెట్టేసేసుకొని వాళ్ళ చేతుల మీదుగా వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆస్తుల్ని పెంచుకుంటూ వస్తున్నారు. ఈరోజు వర్టెక్స్ వర్మకు సంబంధించిన ఆస్తుల లోపల టీఆర్ఎస్ బీఆర్ఎస్ కు సంబంధించి KCR ఫ్యామిలీకి సంబంధించిన పెట్టుబడులు పొలిటికల్ మనీ ఎక్కడ ల్యాండ్ చేసి పెట్టారు. గతంలో చూస్తే స్విస్ బ్యాంకుల్లో పెట్టుకునే వాళ్ళు ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ లోపల ఇక్కడ భూముల లోపల పొలిటికల్ కరప్షన్ మనీని తీసుకొని వచ్చి పెడుతున్నారు. ఈ విషయం లోపల ముఖ్యమంత్రి Revanth Reddy ఖచ్చితంగా స్పందించాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఈ విషయం లోపల స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ చెరువులు కబ్జాలు చేసి మరి చేస్తున్నారన్న తర్వాత వాళ్లకు పర్మిషన్లు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళ మీద ఖచ్చితంగా ఏసీబీ దాడులు చేయాలి, అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కు సంబంధించిన ఎంక్వైరీలు జరిపించాల్సి ఉంటది. అదే సందర్భం లోపల ప్లాట్లు కొనే వాళ్లకు ఒక హెచ్చరిక చెప్పబోతున్నాం. ప్రకృతి ఈ పాలకుల కంటే, ప్రధాన ప్రతిపక్షం కంటే, పొలిటీషియన్స్ కంటే ప్రకృతి చాలా పవర్ఫుల్. మీరు ఇక్కడ ఈ చెరువులను ముంచేసేసి పూర్తి చేసేసి కట్టే వెంచర్లలో మీరు కొన్నట్లయితే మీరు త్వరలో మునిగిపోవడం అనేది ఖాయం ఉంటది. కాబట్టి అంతేకాకుండా ఇది ప్రజల జీవితాలతో చెలగాట మారుతున్నటువంటి ఈ వెర్టెక్స్ కంపెనీకి సంబంధించి కానీ కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి గారు ఖచ్చితంగా ఈ మహేశ్వరం నుంచి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారు, రాబోయే ఎన్నికల్లో ఉన్న ఎన్నికలు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, దళితులు, బహుజనులు వీళ్ళందరి ఆస్తుల్ని మీరు అది దొడ్డిదారిన స్వాహా చేసుకొని దాన్ని దోచుకొని మీరు బిజినెస్ చేయడం అనేది చాలా అనైతికం. దీనికి సంబంధించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు కూడా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ పాపం నుంచి మీరు పక్కకు జరగండి. అధికార పక్షంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా ఈ సమస్య మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. KCR కుటుంబానికి సంబంధించిన అవినీతి సొమ్మంతా కూడా ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలలో పెట్టారు. ఆ విషయానికి సంబంధించి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ దోచుకున్న సొమ్మంతా కూడా రెట్టింపు కాకుండా సోషల్ మీడియా, తెలంగాణ చైతన్యవంతమైనటువంటి తెలంగాణ సమాజం కూడా ప్రశ్నిస్తున్న సందర్భం లోపల వాళ్ళ మీద దాడులకు తెగబడుతున్నారు. ఈరోజు టీ న్యూస్ అవినీతి అక్రమాల గురించి మాట్లాడే ఆ నైతిక అర్హత టీ న్యూస్ కు లేదు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ లోపల బిజినెస్ కమర్షియల్ వ్యవహారాలు నడిపించడము గారు తక్షణమే టిఆర్ఎస్ కు ఇచ్చినటువంటి, తెలంగాణ భవన్ కి ఇచ్చినటువంటి ఆ భూమిని రద్దు చేసేసి చేసుకునాలి. అక్కడ లేదంటే అక్కడ నుంచి టీ న్యూస్ ను తొలగించాలి. అక్కడ ఎటువంటి వ్యాపార కార్యకలాపాలు జరపడానికి వీల్లేదు. ఈ విషయం లోపల తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా దొంగలందరూ ఒకటే ఉన్నారు. తెలంగాణ సంపదను దోచుకోవడానికి ఎవరైతే కలిసిమెలిసి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా తెలంగాణ సమాజము అవసరం వచ్చినప్పుడు నిలదీయాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?
నీళ్లున్న చోట కప్పలు చేరుతాయి అనేది ఎంత నిజమో, డబ్బులున్న చోట రాజకీయ నాయకులు, అధికారులు చేరి వాటాలు పంచుకుంటున్నారు. ఇక్కడ ఈ సైట్లో కూడా చాలా మందికి అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ వాటాలు వచ్చినాయి కాబట్టి ఈ సైట్ మీద ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ లేతే ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ యొక్క అధికార పార్టీ కానీ చర్యలు తీసుకోవటం లేదు. నేను నిజాయితీగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని బయటపెట్టినటువంటి రఘు గారి మీద నిందలు వేయడం అనేది సమంజసం కాదు. ఇమీడియట్గా ఎవరైతే నిందలు వేశారో వాళ్ళు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీలో నిజాయితీ లేదు. కనీసం నిజాయితీగా విషయాలన్నీ సమస్యల్ని బయట పెడుతున్నటువంటి వ్యక్తి మీద నిందలు వేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే రంగనాథ్ గారు ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి చెరువులకు ఎఫ్టీఎల్ని, బఫర్ జోన్ని నిర్ణయించాలి కదా. మీ బాధ్యత ఏంది? హైడ్రా తీసుకొచ్చిందే కలెక్షన్ కోసం అని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు హైడ్రా ద్వారా కలెక్షన్ అయినాయి కొంతమందికి అనేది చాలా మంది నోళ్ళలో నాటుతున్నటువంటి విషయం. కాబట్టి మీరు తక్షణమే ఇప్పటికైనా మీలో నిజాయితీ ఉంటే ఫస్ట్ ఈ చెరువులకు ఎఫ్టీఎల్ని, బఫర్ జోన్ని నిర్ణయించి ఫినిషింగ్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ నగరంలో 44 చెరువులు పూర్తిగా కొలాప్స్ అయిపోయినాయి. మరి వాటి సంగతి ఏంది? మీరు మీ మాట మాటకు ప్రతి ప్రెస్ మీట్లో మీరు మాటలు మారుస్తూ ఉన్నారు. రకరకాలుగా అది ప్రజల్లోకి వెళ్ళిపోతున్నది. మీ నిజాయితీ అనేది మీలో లేదనేది కూడా తెలుస్తుంది. అవినీతి యొక్క ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఉందో అది అవినీతికి పాల్గొంటున్నదన్న విషయం అందరికీ తెలుసు. అందులో మీకు కూడా ఈ యొక్క ఎవరైతే ఈ సైట్ అక్రమంగా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.
కమిటీగా ఈరోజు వర్షంలో పాషం యాదగిరి గారు, సతీష్ కమాల్ గారు, సూర్యారావు అన్న, పృథ్వన్న మేమంతా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడు పోయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం విషపుత్రికలు, కులపత్రికలు, గులపత్రికలు అయిపోయినాయి. ఇవాళ ప్రపంచం మొత్తం సోషల్ మీడియా మీద ఆధారపడితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన జర్నలిస్టులు, ముఖ్యంగా ఇప్పుడు తొలి వెలుగు రఘు, మేము దాదాపు అన్ని ఉద్యమాల్లో ప్రజలకు అండగా ఉంటున్న గొంతు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీ సోషల్ మీడియా వారియర్స్ అందరికీ దండాలు పెడుతూ ఈ వర్షంలో ఇవాళ మనమందరం ఎందుకున్నామంటే రఘు గారికి ఎవరో 50 లక్షల రూపాయలు ఇచ్చిరని ఆరోపణ చేశారు. మరి ఇప్పుడు ఒక ఆమె చైతన్యారెడ్డి అనే మహిళ నా 2 ఎకరాల 2.5 ఎకరాల భూమి వర్టెక్స్ వర్మగాడు కబ్జా చేసిండని హైడ్రాకి కంప్లైంట్ ఇచ్చిందట.
ఆ 2 ఎకరాల 2.5 ఎకరాలలో ఒక కంటైనర్, ఆమె ఎన్ఆర్ఐ, వాళ్ళ భార్యాభర్తలు ఎన్ఆర్ఐ కంటైనర్ని తుపాకులతో బెదిరించిందట వర్టెక్స్ వర్మ. వర్టెక్స్ వర్మ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తుపాకులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పోలీసు వాళ్ళు ఇచ్చిర్రా, నక్సలైట్లు ఇచ్చిర్రా, టెర్రరిస్టులు ఇచ్చిర్రా? ఒక రియల్ ఎస్టేట్ మాఫియా తుపాకులతో బెదిరించి ఒక ఎన్ఆర్ఐ భార్యాభర్తల్ని వాళ్ళ కంటైనర్ ఎత్తుకపోయి ఆమె కేసు పెడితే ఆమెనే ఉల్టా కేసు పెడుతున్నారని చెప్తున్నారు. మరి బాధితురాలు ఎవరైతే చైతన్యారెడ్డి గారు ఉన్నారో ఆమె రఘు గారికి ఎప్పుడు 50 లక్షలు ఇచ్చిర్రు? 1000 రూపాయల నోట్లు ఇచ్చిర్రా, 2000 రూపాయల నోట్లు ఇచ్చిర్రా, క్యాష్ ఇచ్చిర్రా, బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేసిర్రా? ప్రూవ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు గుడ్డగాల్చి మీద వేయడం ఈజీ. ఇప్పుడు మరి బాధితురాలు రాలేదు, ఒక ఏసీపీ పోయి రఘు గారు ఉన్నారని చెప్తారు. మరి ఇవాళ నేను టీ న్యూస్ యాజమాన్యాన్ని స్పష్టంగా అడుగుతున్నాను. నేను కూడా ఒక జర్నలిస్ట్గా 15 సంవత్సరాలు పనిచేసినాం. టీ న్యూస్లో వచ్చిన స్టోరీలో 1% కూడా వాస్తవం లేదు. ఒక మ్యూజిక్ ఉంది, పదజాలం ఉంది తప్ప తొలి వెలుగు రఘు ఎక్కడన్నా 50 లక్షల రూపాయలు తీసుకున్నట్టు కానీ, వర్టెక్స్ వర్మని కోటి రూపాయలు బెదిరించినట్టు కానీ 0.1% కూడా ప్రూఫ్ లేదు. అబద్ధం 100 సార్లు చెప్పినంత మాత్రాన నిజమైద్ది అనుకోకండి. అసలు మీ టీ న్యూస్ పునాదులే, మీ టీ న్యూస్ ఆఫీసే అక్కడ ఉండడం అనైతికం. మీరు టీ న్యూస్ పేరుతో దందా చేస్తున్నారు, అది అందరికీ తెలుసు. మీకు 10 లక్షల మంది సబ్స్క్రిప్షన్ ఉంటారు, 100 మంది కూడా వ్యూస్ ఉండరు. ఇవాళ తొలి వెలుగు రఘు కానీ ఇక్కడ ఉన్న సోషల్ మీడియా వారియర్స్ తప్పు చేస్తే ప్రూవ్ చేయండి. నేను కానీ పృథ్వన్న కానీ పాశం యాదగిరి కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. తొలి వెలుగు రఘు గారు 50 లక్షలు తీసుకున్నట్టు మీరు ప్రూవ్ చేస్తే మేము ఆ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయమని మేమే చెప్తాం తెలంగాణ సమాజానికి. మీరు చేసేది ఆల్రెడీ లక్షల కోట్ల రూపాయలు మింగిండ్రు, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయింది. సోషల్ మీడియా వారియర్స్ని ఈ విధంగా గుడ్డకాల్చి మీదేసి క్యారెక్టర్ అసాసినేట్ చేయాలనుకుంటే ఇవాళ మన తొలి వెలుగు రఘు వెనకాల మొత్తం తెలంగాణలో ఉన్న సోషల్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చింది. తెలంగాణ ప్రజా గొంతులు, ప్రశ్నించే గొంతులు, ప్రజా సంఘాలన్నీ కూడా తొలి వెలుగు రఘు నిజం వైపు నిలబడ్డంత కాలం మేము ఆయనకు భుజం వైపు ఉంటాం. ఇవాళ రఘు మీద క్యారెక్టర్ అసాసినేట్ చేసి మిగతా ఛానల్ని కూడా బెదిరించాలని చూస్తున్నారు. ఇక్కడ మీ తాటాకు చప్పులకు భయపడేది ఎవరు లేడు. మీరు దమ్ముంటే ఓపెన్ ఛాలెంజ్, అది ఎవరు ప్రూవ్ చేస్తారో ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేయలేకపోతే తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాల్సిందే. మిమ్మల్ని ప్రజా కోర్టులో ఖచ్చితంగా పెడతాం. మిమ్మల్ని అందరినీ కూడా క్యారెక్టర్ మీరు అసలు దొంగలని ప్రూవ్ చేస్తాం ఖచ్చితంగా. రఘు గారు, మీరు చేస్తున్న పోరాటానికి తెలంగాణ సమాజం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ డిజిటల్ మీడియా కానీ ప్రశ్నించే గొంతులు కానీ మీకు ఉంటాయి. మీరు ఇదే విధంగా పోరాడండి. 350 ఎకరాల భూమి పేద దళితుల గొంతు కొట్టి ఎవరి వైపు నిలబడాలి? Revanth Reddy ఎవరి వైపు నిలబడాలి? రంగనాథ్ ఎవరి వైపు నిలబడాలి? అసలు ఒక ప్రైవేట్ రోడ్డు ఇంత పెద్ద ల్యాండ్ వేసుకుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? KCR భూములు మింగిన భూబకాసురులు, కొండలు మింగిన ఆనకొండలు, గుట్టలు మింగిన గుండాగాళ్ళు అంటే ఇప్పుడు మరి Revanth Reddy గారు ఏం చేస్తున్నారు అంటే మీరు అంతా దొంగ కొడుకులు, లఫంగులు, లంగాలు, బ్రోకర్లు అని అర్థమైంది. ప్రజలారా, వీళ్ళు ఇట్లనే చేస్తే నేపాల్లో బెంగాల్లో ఎట్లయితే జరిగిందో బంగ్లాదేశ్లో ఖచ్చితంగా వీళ్ళకి అది కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రశ్నే ప్రజాస్వామ్యానికి పునాది, ప్రశ్నే నాగరికత. నిజమైన ప్రశ్న ఎప్పుడు పాలకులను నిద్రపోనీయదు. కాబట్టి మన తొలి వెలుగు డిజిటల్ మీడియా చేస్తున్న పోరాటానికి తెలంగాణ ప్రజల తరపున మీకు అండగా మేము ఉంటాం. జై తెలంగాణ.
ఆంధ్రలో ఆధిపత్యం నడుస్తుంది. భూములన్నీ వాళ్ళ కబ్జానే అవుతున్నాయి. KCR ఉన్నాక అదే జరిగింది, Revanth Reddy వచ్చినా కూడా అదే జరుగుతున్నది. వీళ్ళు ఆంధ్రలో అడుగులకు మడుగులకు తొత్తులుగా తయారైంది పరిపాలకులు అందరూ కూడా. KCR కావచ్చు, Revanth Reddy కూడా కావచ్చు. ఈ వర్టెక్సోడు వర్మ ఆంధ్రోడు, హైడ్రా వాడు ఆంధ్రోడు, రంగనాథ్, అక్కడ ఆ స్టాఫ్ అంతా కూడా ఆంధ్రోళ్ళు, ఒకే కులం వాళ్ళు ఉన్నారు. ఇంత దౌర్జన్యాలు జరుగుతుంటే తెలంగాణలో ఎందుకు మౌనంగా ఉండాలి? మళ్ళీ తెలంగాణలో మళ్ళీ బడితలు పట్టాలి, ఉత్పల సంఘం పెట్టాలి, వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి, అది తప్పైపోతుంది. ఇది కంటి ముందు కనిపిస్తుంది. ఈ భూములన్నీ దళితుల భూములు కబ్జాలు పెట్టింది. మళ్ళీ భూ పోరాటాలు రావాలి. భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం పోరాటాలు జరిగినాయి. ఇప్పుడు కూడా బానిసత్వం కొనసాగుతుంది. మళ్ళీ నేపాల్ జరిగినట్టు, బంగ్లాదేశ్లో జరిగినట్టు, థాయిలాండ్లో జరిగినట్టు ఇక్కడ కూడా పోరాటాలు జరగాలి. ఇరాన్లో కూడా జరుగుతున్నాయి. ఇట్లా పోరాటాలు తెలంగాణలో మళ్ళీ నేపాల్ జరిగినట్టు పోరాటాలు జరిగింది తప్ప ఈ దొంగల జాటి వదిలించుకోలేము మనము. అందుకనే మళ్ళీ గుత్పల సంఘం పెడదాం, ఒక్కొక్కరిని పట్టుకొని ఇక్కడనే చేద్దాం. వర్మ ఎవడో, వర్టెక్స్ ఎవడో, వాని సంగతి ఏందో మనం బట్టలిప్పి వాని బజారు నిల్చోబెట్టాలి, వాని గూడిగం చేస్తున్నా కూడా చేయాలి. అన్ని పార్టీలను మనం కొనేసిండు, తొత్తులు అయిపోయినాయి. మీడియా కూడా ఏం పని చేస్తలేదు. అందుకే శ్రీశ్రీ చెప్పినట్టు పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విషపుత్రికలు ఆంధ్ర దినపత్రికలు అన్నట్టు సోషల్ మీడియానే మళ్ళీ దిక్కైంది మనకు. అదంతా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది గటర్ మీడియా, అంటే మురికాలో మీడియా లేదా అన్సోషల్ మీడియా. అది అన్సోషల్ మీడియా, మన social media. Social media versus unsocial media. జనాన్ని చూపిద్దాము, ప్రజల వెంట ఎవరున్నారు, మనమే ఉన్నాము, మీరు లేరు, మీరు పెట్టుబడికి పుట్టినరు. Freedom of press is freedom of owner of printing machines అని చలపతిరావు గారు నేషనల్ డైరెక్టర్ ఎప్పుడో చెప్పిండు ఆయన. ఆ మీడియా అంతా ఏమైంది, ఆయన ఆ రోజు చెప్పిండు. అవంతా land mafia, sign mine, land mafia, sand mafia, mine mafia, wine mafia వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి మరి వాస్తవాలు బయటికి రానే రావు, అసత్యాలే వస్తాయి, అబద్ధాలే వస్తాయి. సత్యాలు బయటికి చూపించాలంటే మళ్ళీ సోషల్ మీడియా రావాలి, అందరు ఏకం కావాలి. ఏకమయ్యి తెలంగాణను మళ్ళా ఈ దొంగల నుంచి, ఆంధ్ర దొంగల నుంచి విముక్తి చేయాలి. దానికోసం నేను కానీ, పృథ్వీరాజు కానీ, విఠల్ కానీ, సూర్య.
అన్యాయాల మీద ప్రశ్నించినందుకు జర్నలిస్టు రఘుని అనేక ఆరోపణలు చేసినటువంటి ఈ రాజ్యం ఎంతవరకు పోకడలు పోతున్నదో చూడడానికి ఈనాడు సీనియర్లు అందరం కలిసి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. నిజంగా రఘు మీద ఆరోపణలు చేయడానికి కేవలం ఆయన బీసీ బిడ్డ అన్న ఒక ఏకైక దీంతోనే వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. బీసీలే కదా, బహుజనులే కదా, ఏం కాదు, వాళ్ళ ఛానల్ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియా, డిజిటల్ మీడియాని బహుజనుల పక్షాన్ని ఉండకుండా శాటిలైట్ ఛానల్స్ కానీ ప్రింట్ పత్రికలు కానీ కూడా అగ్రకుల ఆధిపత్య కులాల వైపు ఉన్నాయి. వాళ్ళు ఏం చేయరన్న ఇంటెన్షన్తో వాళ్ళంతా కూడా కేసులు పెట్టినమని, లంచాలు ఇచ్చినమని, బెదిరిస్తున్నారని అనేక ఆరోపణలతోని వాళ్ళు ఏదేదో కూస్తున్నారు. అదంతా కూడా ఇందాక పృథ్వీరాజ్ అన్నట్టు గత 2 రోజుల నుంచి ఇదంతా కూడా సమాజం అబ్జర్వ్ చేస్తుంది.
స్వచ్ఛమైన నీతి నిజాయితీతో ఎక్కడా మచ్చలేని రఘు సోషల్ మీడియాని స్టార్ట్ చేసి అనేక విషయాల్ని బహుజనుల పక్షాన మాట్లాడినందుకే ఈనాడు రాజ్యం అతని మీద కుట్ర పన్నింది. దాన్ని అంతా కూడా సమాజం గమనిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియా బహుజనుల పక్షాన డెఫినెట్లీగా మేమందరం కూడా ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చూస్తే ఇప్పటివరకు టీ న్యూస్లో చెప్పిందంతా కూడా అవాస్తవం అని ఇప్పటివరకు మిత్రులందరూ కూడా చెప్పినారు. అది 100% అవాస్తవమే. భవిష్యత్తులో వీళ్ళకి ఏం దిక్కు లేక ఈ సోషల్ మీడియాని తొక్కాలని చూస్తున్నారు. ఇది ఎప్పుడు కూడా జరగని పని. భవిష్యత్తులో సామాజిక తెలంగాణ వైపు అడుగులు పడే విధంగా వాళ్ళు ఇది చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరొక్కసారి మేము చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మన తొలి వెలుగు ఛానల్ అనేక రకాలైనటువంటి సమస్యల్ని సమాజం దృష్టికి తీసుకొస్తుంది బహుజనుల పక్షాన. ముఖ్యంగా రఘు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రఘు గారిని ఇలాంటి విషయాలన్నీ కూడా బయట పెట్టాలని బహుజనుల పక్షాన మరొకసారి కోరుకుంటూ, రఘు పక్షాన ఈ సమాజం అంతా కూడా నిలబడుతుందని తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలు మాని సరైన పద్ధతిలో సరైన నిర్ణయాలు తీసుకోవాలని, ఇక్కడ దళితులకు జరిగినటువంటి అన్యాయం పట్ల ప్రభుత్వం స్పందించాలని, రఘుకు మద్దతు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
2 రోజులుగా వర్టెక్స్ వర్మ పైన మనం విపరీతంగా ఫైట్ చేస్తున్నాం. మన రఘు ఆరోపణలు వచ్చాయి. ఎవరో చైతన్య రెడ్డి అట, హైడ్రా అట, వీళ్ళందరూ కలిసికట్టుగా వీళ్ళకి వీళ్ళు డబ్బులు సెటిల్మెంట్ చేస్తున్నారు తప్ప రఘు గారి మీద వచ్చిన ఆరోపణలు అంతా పచ్చి అబద్ధం. అందుకే మేము ఏమంటుంటే రంగనాథ్ కాస్త రండనాథ్ అయిపోయాడు, మొత్తం రండనాథ్గా మారిపోయాడు రంగనాథ్. మరి సిగ్గుశరం ఉండాలి. మీరు వచ్చినప్పుడు ఉంటే కబ్జాలు విపరీతంగా పెరిగిపోయాయి. చెరువులను కాపాడుకోవడం కోసం వచ్చారా, లేకుంటే చెరువులలో నిర్మాణం చేపట్టడం వచ్చారా మీరు? భరతుడు పరిపాలన 1200 చెరువులు హైదరాబాద్లో, ఇప్పుడు దాదాపు 500 చెరువులు కూడా లేవు హైదరాబాద్ మొత్తంలో చూస్తే కనుక. మరి ఏమై చెరువులు ఏమైపోతున్నట్టు? ఎప్పుడైతే రంగనాథ్ హైడ్రా ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి వాళ్ళకు లీగల్గా పర్మిషన్ వస్తున్నాయి. సింపుల్గా మేము నిలబడ్డ ప్రదేశం 150 ఫీట్ల రోడ్ ఉంది, తుక్కుగూడ నుండి పర్మిషన్ లేదు, ప్లస్ హైడ్రా నుండి పర్మిషన్ లేదు రోడ్కి. కానీ వాళ్ళు దర్జాగా వాళ్ళు కబ్జా చేస్తారు. వాళ్ళు ఎక్కడ మళ్ళీ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు. మరి ఇంత ఘోరంగా కబ్జాలకు గురైతుంటే తెలంగాణ సమాజం ఏం చేస్తుంది? మరి డిజిటల్ మీడియా దీని మీద ఫోకస్ చేస్తుంది, పోరాటం చేస్తుంది. నేను నిన్నటి రోజున టీ న్యూస్ని, తెలుగు స్టైమ్ని కాలబెట్టిన. ఇక నుండి మీ ఆఫీసులు దగ్ధం చేస్తాం, కబడ్దారు నా కొడుకల్లారా, మీ ఆఫీసులను దగ్ధం చేస్తాం. మీరు ఎవరిపైన ఫైట్ చేయాలి? మేము దాదాపు మన సీన్ అన్న కావచ్చు, రఘు కావచ్చు, పృథ్వీ కావచ్చు, వీట్లన్న కావచ్చు, కొన్ని కోట్ల స్కాములు పడితే దాని మీద చర్య తీసుకుని దమ్ము లేదు మీకు. దాని మీద చర్య తీసుకోండి, తీసుకోరు. ఎలిగేషన్ మా మీద చేస్తారు. మళ్ళీ మీరు అమ్ముడు వేళ్ళు 5 లక్షలు ఇచ్చిండు, 10 లక్షలు, 5 కోట్లు ఇచ్చిండు అని చెప్తారు. మళ్ళీ కోట్ల కేసే వీడియోలు డెలివరీ చేపిస్తారు. మీకు లేనిది ఏంది? ఇజ్జత్ మానం సిగ్గుశరం మీకు లేదు. అనవసరంగా మీరు మేము చేసిన పోరాటం పైన మీరు మా మీద పోరాటం చేస్తారు.
మీకు దమ్ము ధైర్యం ఉంటే రంగనాథ్ మిమ్మల్ని అందరు గౌరవంగా, నేనైతే రంగనాథ్ గౌరవన, మీరు రంగనాథ్ గారు అంట మిమ్మల్ని, ఎందుకంటే మీరు అన్ని చేసే దొంగ పనులు ఎలిగేషన్ అన్ని మా మీద ఇస్తారు. ఖచ్చితంగా ఈ వర్టెక్స్ వర్మ మీద మీరు చర్యలు తీసుకోండి. నిజంగా మీరు చర్యలు తీసుకునే దమ్ము లేదు. ఎందుకంటే అసలైన సెటిల్మెంట్లు మీకైనా సుమారుగా 500 కోట్లు వర్టెక్స్ వర్మ నుండి ఈ మన బీఆర్ఎస్ వాళ్ళకి కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళకి కావచ్చు, బీజేపీ వాళ్ళకు అందరికీ ముట్టింది. All are equal before the law అన్నట్టు all are equal in front of Hydraa అయిపోయింది. అందరి in front of Hydraa all are equal అయిపోయింది. అంటే ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరు కలిసి మీరు తొత్తులుగా మారిపోయి ఈ తెలంగాణ సమాజాన్ని మొత్తం మీరు నాశనం చేస్తారు. దాదాపు గ్రామాల్లో కూడా కబ్జాలు జరుగుతున్నాయి, పల్లెలు పల్లెలుగా లేవు, పట్టణాలు పట్టణాలుగా లేవు, అన్ని మున్సిపాలిటీ మొత్తము ఏమైపోయి మీ కింద బానిసలుగా పనిచేస్తున్నావు. అసలు మేము ప్రశ్నిస్తే మా మీద ఎలిగేషన్ అంటే చెప్పు చెప్పు తీసి కొట్టాలి మిమ్మల్ని చెప్తున్నా. ఖచ్చితంగా ఇక నుండి మీ ఆఫీస్ కార్యాలయాన్ని నేపాల్లో ఎట్లయితే ప్రధానిగా దగ్ధం చేశారో ఇక నుండి మీ